పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల సందర్భంగా పోలింగ్కు 48 గంటల ముందు సైలెంట్ పీరియడ్ అని జిల్లా ఎస్పీ చందనా దీప్తి తెలిపారు. ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించాలని కోరారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల దృష్ట్యా జిల్లా ఎస్పీ చందనా దీప్తి శుక్రవారం మీడియాకు ఒక ప్రకటన విడుదల చేశారు. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించాలని కోరారు. ఈ నెల 25న సాయంత్రం 4 గంటల నుండి ఈ నెల 27న పోలింగ్ ముగిసే వరకు సైలెంట్ పీరియడ్ ఉంటుందని, ఈ సమయంలో రాజకీయ పార్టీలు సమావేశాలు నిర్వహించరాదని స్పష్టం చేశారు. జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందని, ఐదుగురు కంటే ఎక్కువగా గుమికూడవద్దని తెలిపారు. ఎన్నికల సమయం దగ్గర పడుతున్న నేపథ్యంలో ఓటర్లను ప్రలోభాలకు గురిచేసే నగదు, మద్యం, ఇతర వస్తువుల రవాణాపై నిఘా ఏర్పాటు చేసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఓటర్లను ఆకర్షించేందుకు ఉచిత పంపిణీలు చేస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. నియోజకవర్గంలో ఓటు హక్కు లేని వాళ్లు ఎన్నికల ప్రచారానికి వస్తే వాళ్లు ప్రచార గడువు ముగిసిన వెంటనే నియోజకవర్గాన్ని విడిచి వెళ్లాలని స్పష్టం చేశారు.